మారేడు దళాన్ని శివలింగం మీద పడితే వెనకాల ఉన్నటువంటి ఈన శివలింగానికి తగిలిందా వెంటనే ఐశ్వర్యం వచ్చేస్తుంది మారేడుదలం బోర్లా పడిందా జ్ఞానం వస్తుంది రెండూ కూడా ఫలితాలని ఇచ్చేస్తాయి అందుకే మారేడుదలంతో శివార్చనకి అంత విశేషమైనటువంటి ప్రఖ్యాతి మారేడు దళాన్ని శివలింగం మీద పడితే వెనకాల ఉన్నటువంటి ఈన శివలింగానికి తగిలిందా వెంటనే ఐశ్వర్యం వచ్చేస్తుంది మారేడుదలం బోర్లా పడిందా జ్ఞానం వస్తుంది రెండూ కూడా ఫలితాలని ఇచ్చేస్తాయి అందుకే మారేడుదలంతో శివార్చనకి అంత విశేషమైనటువంటి ప్రఖ్యాతి శివ నిజానికి నీకు ఇవ్వడానికి నా ఏం లేదు నీకు ఇవ్వగలిగినంత గొప్పవాణ్ణి నేను కాను ఎందుచేత అంటావేమో గిరిస్తి కరస్థి హేమాద్రి నీ చేతిలో బంగారు పర్వతం మీరు పర్వతం ఉంది పర్వతం బంగారంతో చేయబడినటువంటి పర్వతం అటువంటి బంగారు పర్వతాన్ని నువ్వు ధనస్సుగా చేసుకుని త్రిపురాసుర సంహారం చేశావు బంగారు పర్వతాన్ని చేత్తో పట్టుకున్నవాడివి నువ్వు పైగా గిరిశ నికటస్థే ధనపతవు నవనిధులకు అధిపతి అయినటువంటి కుబేరుడు ఎప్పుడూ కూడా శివుడి దగ్గర నిలబడి రెండు చేతులు జోడించి నమస్కరించి ఉంటాడు ఎప్పుడైనా శివుడికి ఏమైనా సేవ చేసుకునే భాగ్యం కలుగుతుందేమోనని